అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీ ముందర పెట్టబోయే కాంటెంట్ ఏంటంటే budget twenty twenty four twenty twenty five గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. మాట్లాడుకోబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కాంటెంట్ కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చూడండి, ఈ twenty twenty four twenty twenty five budget central government ప్రవేశపెట్టిన తర్వాత స్టేట్ గవర్నమెంట్లో కూడా ఏ స్టేట్కి సంబంధించి ఆ స్టేటు వాళ్ళ స్టేట్ బడ్జెట్లు ప్రవేశపెట్టుకుంటాయి. అట్లాగే మనకు central government twenty twenty four twenty twenty five budget నుంచి మనకు ఎంత వచ్చింది, దాని పరిస్థితులు ఏంది, ఏ పరిస్థితుల మధ్య మనకు బడ్జెట్ అలొకేట్ చేసినారు, దాని వివరాలు, దాని కథలు అన్నీ మనం క్లియర్గా మాట్లాడుకుందాం. చూడండి, నాకు తెలిసినంత వరకు మనకు జూలై ఇరవై మూడు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రోజు పొద్దున్నే అంతకుముందు నెల రోజుల నుంచి బాగా ఊదరగొడుతున్నాయి ఛానల్స్ అన్నీ విపరీతంగా, ఎస్పెషల్లీ మహా న్యూస్, టీవీ ఫైవ్ కానీ ఏబిఎన్ కానీ. ఎట్లాగంటే chandrababu భుజాల మీద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు ఎత్తుకోవచ్చు అన్నట్టు చెప్తా ఉన్నారు వీళ్ళంతా. అత్యంత అద్భుతంగా డబ్బులు ఎత్తుకొని వచ్చానంట మన స్టేట్కి, విమానాల ద్వారా లేదంటే నడుచుకుంటా భుజాల మోసుకొని వచ్చాడని చెప్పేసి కొన్ని ఛానల్ చెప్తా ఉన్నాయి. అంత విపరీతంగా డబ్బులు ఎత్తుకొని వచ్చానంట సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్కి. చూడండి ఏం చెప్తున్నారంటే, ఇంకా కొన్ని ఛానల్స్ అయితే ఇంకొంత కొద్దిగా ముందరికి పోయి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే ఈ స్వతంత్ర భారతంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దాదాపు రెండు వేల నలభై ఏడుకి మనకు వందేళ్ళు స్వాతంత్రం కంప్లీట్ అవుతుంది. మనకు అప్రాక్సిమేట్గా చేసుకుంటే కనుక ఇప్పుడు మీరు ఎంత లేదన్నా అటో ఇటో చూసుకుంటే కనుక దాదాపు డెబ్బై ఏడేళ్ళు డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతుంది. అప్రాక్సిమేట్గా ఒక డెబ్బై ఐదు బడ్జెట్లు ప్రవేశపెట్టింటుంది భారతదేశ గవర్నమెంట్. ఈ డెబ్బై ఐదు బడ్జెట్లు ప్రవేశపెట్టిన దాంట్లో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెటే ఈ డెబ్బై ఐదు బడ్జెట్ల కంటే ఎక్కువ బడ్జెట్ chandrababu మోసుకొని వచ్చాడంట. ఇంతవరకు చరిత్రలో ఎవరే కానీ మోసుకొని రాలేదంట అంత లెక్క. దాని కథలు, దాని కార్ఖానాలు, chandrababu ఎట్ట మోసుకొని వచ్చినాడు, ఎట్లా బస్సులో ఏమైనా వేసుకొని వచ్చినాడా, లేదంటే ఏమైనా నడుచుకుంటా భుజానికి కట్టుకొని వచ్చినాడా, వాళ్ళు ఇచ్చిన లెక్క అంతా, మోడీ ఇచ్చిన లెక్క అంతా, దాని పరిస్థితులు ఈ క్లియర్గా మాట్లాడదాము. మీరు ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ బడ్జెట్ గురించి మాట్లాడుకుందాం, పదాం పండి. ఇంకా
చూడండి, ఏం చెప్పదలుచుకున్నా అంటే నేను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం ఫినాన్షియల్ ఇయర్కి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్కు ఏమేమి వచ్చినాయి, ఎన్ని లడ్లు వచ్చినాయి, ఎన్ని మైసూర్ పాకులు వచ్చినాయి, ఎంత జిలేబీ వచ్చింది, ఎన్ని కార్యాలు వచ్చినాయి అన్నది మనం క్లియర్గా దీంట్లో చూస్తాము. దీంట్లో ఏంది కథ నడుస్తుందంటే, ఇది ఇంగ్లీష్ వర్షన్, ఇది ఇంగ్లీష్లో ఉంది మనకు బడ్జెట్ మొత్తం. ఈ ఈ ఛానలే నేను ఎందుకు తీసుకున్నానంటే ఇది వెరీ రెప్యూటెడ్ ఛానల్, ఇది మింట్ పేపరు, చాలామంది ఈ న్యూస్ పేపరు.
నేషన్ వైడ్ మొత్తము మింట్ ఈ న్యూస్ పేపర్ని చదువుతూ ఉంటారు కాబట్టి దీంట్లో ప్రాపర్ ఇన్ఫర్మేషన్ రావడానికి స్కోప్ ఉంది కాబట్టి నేను ఇది తీసుకున్నా. దీంట్లో మీరు చూడండి, కావాలంటే chandrababu ఏమేమైతే చెప్తున్నాడో, chandrababu కు సంబంధించిన ఎంపీలు కానీ chandrababu కు సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ నాలుగైదు రోజుల నుంచి గుద్దుతా అన్నారు గుద్దుతా అన్నారు. యా టీవీలో చూసినా కానీ ఇంకా A B N, T V five, T V five ఇంకా మహా న్యూస్లో అయితే ఇంకా చెప్ప చెప్పనే చెప్పకూడదు అనుకో. ఇంకా chandrababu బ్యాగులు ఎత్తుకొని వచ్చాడంట ఢిల్లీకి పోయి హైదరాబాద్ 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 ద్వారా అమరావతికి కొన్ని బ్యాగులు ఎత్తుకొని వచ్చినాడంట. మరి అవి ఏమేమి బ్యాగులు ఉన్నాయో దీంట్లో మనం చూస్తే కన్నా మనకు నీట్గా అర్థమవుతుంది దాని కథ ఏందన్నది. చూడు, దీంట్లో ఒక్కొక్క పాయింట్ చదువుతూ ఉంటే దాని గురించి మనం మాట్లాడదాం. ఎంత అద్భుతంగా chandrababu బ్యాగులు ఎట్లా మోసుకొని వచ్చినాడు ఢిల్లీ నుంచి అమరావతికి, బ్యాగులు ఎన్ని బ్యాగులు మోసుకొని వచ్చినాడు, ఎట్లా మోసుకొని వచ్చినాడు అన్నది మనకు తెలుస్తుంది దీంట్లో. చూడండి, P M Nirmala Sitharaman announces fifteen thousand crore for B J P ally T D P government in Andhra, Amaravati to get fillip. మీరు చూడండి, పదహైదు వేలు అనౌన్స్ చేసినారంట. అనౌన్స్ చేసినారంతే, దానికి అది మనకు స్టేట్కి ఎప్పుడు వచ్చాదో తెలియదు, అది ఎట్లా నడుచుకుంటా మనకు హైదరాబాద్ మీదుగా అమరావతికి ఎప్పుడు వచ్చాదో ఈ పదహైదు వేలు మనకు తెలియదు అనమాట. దాని పరిస్థితులు మనం లోపలికి పోతే కనుక ఇంకా క్లియర్గా అర్థమవుతాయి మనకు. ఇది చూడు, మీరు కన్నా చూసినారనుకో ఈ ఫస్ట్ పారాగ్రాఫ్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఈ పారాగ్రాఫ్ పద first paragraph, Finance Minister Nirmala Sitharaman announced fifteen thousand crore financial support for Andhra Pradesh to build its capital city Amaravati and boost other development activities in the state in her budget speech on Tuesday. P M Sitharaman said, "Our government has made concerted efforts to fulfill the commitments in the Andhra Pradesh Reorganization Act." చూడండి, వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ చెప్పుకుంటే చెప్పుకుంటా పదకొండు బడ్జెట్ ప్రవేశపెట్టినారండి వీళ్ళు. ఈ పదకొండు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత కూడా ఏంది మనకు వచ్చినది లేదు, మన నుంచి పోయేదే కానీ వచ్చినది ఏంది లేదు వీళ్ళతో. వీళ్ళను తలకాయ మీద ఎక్కించుకొని మనం చచ్చడం దిక్కుది లేక. ఇది చూడు, వీళ్ళ పరిస్థితి ఎట్టుందంటే ఈ పదహైదు వేల కోట్లు కూడా ఏంది మనకేం, పదహైదు వేల కోట్లు కూడా ఏమి వీళ్ళేమి గ్రాంట్ ఇవ్వలేదు మనకి. వీళ్ళు కన్నా గ్రాంట్ ఇచ్చిందంటే కన్నా మనం డైరెక్ట్ పోయి వాళ్ళను సక్కాను మెడను ఏదో ఒకటి పట్టుకొని మనం తెచ్చుకుందాం ఆ పదహైదు వేలు. అది ఏంది లేదు, వాళ్ళు వాళ్ళు ఊరికి అనౌన్స్ చేసినారు అంతే. అది ఎప్పుడు వచ్చాదని, అది నడుచుకుంటూ వచ్చాదా లేదంటే ఫ్లైట్లో వచ్చాదా లేదంటే chandrababu భుజాల మీద ఎత్తుకొని వచ్చాడా మనకు తెలియదు దాని కథ ఏందన్నది. అది తర్వాత పొంగ పొంగ అర్థమవుతుంది మనకు దాని కథ. మీరు చూడండి, ఇంకా ఇంకా రెండో పారాగ్రాఫ్ లేకపోతే ఇంకా అత్యంత అద్భుతంగా చెప్తా ఉంది ఆమె. Recognizing the state's need for a capital, we have facilitated special financial support through multilateral development agencies, she added. ఏంది ఆ ఫస్ట్ పారాగ్రాఫ్కి సెకండ్ పారాగ్రాఫ్కి ఏంది తేడా అంటే, ఫస్ట్ పారాగ్రాఫ్లో పదహైదు వేలు మేము లెక్క అరేంజ్ చేస్తామన్నారు కదా, ఆ లెక్క అరేంజ్ ఎట్లా చేయించామంటే వీళ్ళు వేరే ఏజెన్సీలతో మాట్లాడి వాళ్ళతో చెప్పి వీళ్ళకి అప్పు లెక్క ఈయనని చెప్పేసి వాళ్ళు చెప్తారు. అంతకు మించి ఏంది లేదా. ఇప్పుడు ఎవడన్నా మన దగ్గరికి మన స్నేహితుడు వచ్చి మనం ఏం చేస్తాం, ఒక లక్ష రూపాయలు లెక్క లేదా రెండు లక్షల రూపాయలు లెక్క కావాలంటే ఇప్పుడు ఏం చేస్తాం మనం? మనం మనంతకు మనం తీసి ఇచ్చే కానీ ఎస్ బాబు నేనే ఇచ్చాను, నేను నాకు మీ నా నుంచి మీరు తీసుకోండి సాయం పొందండి అని మనం చెప్తాము. అట్లా లేనప్పుడు ఏం చేస్తాము, నేను అరేంజ్ చేస్తాను లెబ్బి అంటాం మనం. అరేంజ్ చేసినప్పుడు ఇది వీళ్ళు చేసినది కూడా అంతే. ఇది chandrababu ఏం చేశాడంటే సెంట్రల్ గవర్నమెంట్ chandrababu కు పదహైదు వేల కోట్ల అప్పు అరేంజ్ చేశాను, అంతకుమించి ఏంది లేదు దీంట్లో. చూడు క్లియర్గా అదే అదే క్లియర్గా రాశాను. నెక్స్ట్ పేరాలు అయితే కానీ ఇంకా అద్భుతంగా ఉంది చూడండి. Sitharaman said that in the current financial year fifteen thousand crores will be arranged with additional amounts in future. Our government is fully committed to financing the early completion of Polavaram irrigation project, which is the lifeline of Andhra Pradesh and its farmers, she, she added. ఇంతకు మించి ఘోరం ఏం ఉండదండి. ఈ పోలవరం ప్రాజెక్ట్ ఇది కంప్లీట్ కాదు, ఇది అయ్యే పరిస్థితి లేదు. ఆ పోలవరం కింద ఉన్న భూములకి నీళ్ళు వచ్చేది లేదు. ఎందుకంటే దీంట్లో ఏమే కానీ ఒక రూపాయి, ఇప్పుడు బడ్జెట్ అంటేనే ఎన్ని రూపాయలు ఇచ్చినాము, దాని కథ ఏంది, రూపాయి ఇచ్చారా, రెండు రూపాయలు ఇచ్చారా, మీరు ఆంధ్రాకు రెండున్నర రూపాయలు ఇచ్చారా, తెలంగాణకు ఒకటిన్నర రూపాయి ఇచ్చారా అని మీరు దీంట్లో పెట్టాల్సి ఉంటుంది. ఏంది లేదు దీంట్లో, ఏంది కథ లేదు, ఓన్లీ స్టేట్మెంట్. ఎందుకంటే నేషన్ మొత్తం చూస్తుంటుంది కాబట్టి ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు అంతే. ఎందుకంటే వాళ్ళు కూడా ఆ స్టేట్మెంట్ని రెండు రాత్రి రెండు మిరపకాయ ఉప్పు కారం వేసుకొని మజ్జిగ మజ్జిగ కలుపుకొని తాగి పడుకొని నిద్రపోతారని, అంతమించి తప్పితే ఏంది లేదు దీంట్లో. This will facilitate our country's food security as well, the finance minister said while announcing the union budget for financial year twenty twenty-four twenty-five. ఇంకా ఇంతకంటే అవలే ఏముండదు. ఆడ ప్రాజెక్ట్ ఏంది కంప్లీట్ అయినది లేదు, పాడు లేదు. అప్పుడే వీళ్ళు security, food security, food business అంతా ఏదేదో మాట్లాడుతుంది. ఇదంతా మనకు అవసరం, ఇదంతా మనకు పనికొచ్చేది కాదు. Under the Andhra Pradesh Reorganisation Act for promoting industrial development, funds will be provided for essential infrastructure such as water, power, railways and roads on the Visakhapatnam Chennai Industrial Corridor, Hyderabad Bangalore Industrial Corridor. ఈమె పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. ఏందో ఈ కారిడార్లకు అన్ని దాంట్లకు నీళ్లు, పవరు, రైల్వేస్ అయిన ఇచ్చా అంటే ఎంత ఇచ్చినామో చెప్పుకోకుండా మీరు బడ్జెట్ పెట్టి మాకు ఏంది వచ్చదని, మాకు పావలా వచ్చదని, రూపాయి పావలా వచ్చదని, లేదంటే మూడు పావలా వచ్చదని అనేది ఏందన్నది ఎట్ట అర్థమవుతుంది మాకు? ఏంది లేదు, మీరు ఊరికి ఇచ్చామని చెప్పినారు అంతే. అది ఎప్పుడు వచ్చది? రెండు వేల ఇరవై తొమ్మిది లోపల వచ్చా, లేదంటే రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఏమైనా వచ్చారా? అప్పటి వరకు మీరు ఉంటారో ఉండరో కూడా తెలియదు మాకు. తర్వాత చూడు ఏంది కథ అంటే, she also said that additional funds will be provided towards capital investment for economic growth. అంటే ఇంకా ఏమన్నా మీరు మీరు ఇంకా గ్రోత్ చేసుకోవాలనుకుంటే ఇంతకంటే అద్భుతంగా ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ అమరావతి వన్ కంప్లీట్ అయింది, రెండో దాంట్లో chandrababu నిమగ్నం అయినాడు కాబట్టి ఇంకా అమరావతి మూడోది కట్టాలనుకున్నప్పుడు ఇంకా ఏమన్నా మీకు క్యాపిటల్ కావాలంటే కూడా మేము ఇచ్చామని ఆమె చెప్తాంది. ఇంకా ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి ఇంక ఏంది ఉండదు మా నిర్మలమ్మ. మీకు, మీ పార్టీకి, మీ లీడర్కి అందరికీ రెండు చేతులు ఎత్తి దండం పెడతాను. Bye bye.